అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి దయ వల్ల నేను చాలా బాగున్నాను. ఈ వీడియో ఈరోజు తీసిన మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా నేనైతే పిల్లల కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. కొంచెం పని ఉందనేసి ఇంకా వంట కూడా ఇంకా పొద్దుటే స్టార్ట్ చేసేసానండి. ఆనపకాయ ఫ్రై చేద్దామనేసి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా ఆడపిల్లల తల్లులు, ఆడపిల్లల తల్లులే కాదండి, ఆడవాళ్ళు కూడా చాలా అంటే చాలా కేర్ఫుల్గా వీడియోని చూడండి. మీకు కొంచెం సమయాన్ని ఈ వీడియోకి, ఎందుకంటే మనము ఎంతో వేస్ట్ ఇన్స్టాలో రీల్స్ కానీ యూట్యూబ్లో రీల్స్ కానీ చూసి టయాన్ని వృధా చేస్తూ ఉంటాము. ఏదైనా సిచ్యువేషన్ అంటే ఇప్పుడు ఎక్కడెక్కడో భయంకరంగా జరుగుతూ ఉన్నాయి, అవన్నీ మన వరకు రాలేదు కదా ఎందుకు భయపడ్డం అనుకుంటూ ఉంటాం. కానీ అలా అనుకోవడానికి ఎక్కడెక్కడో కాదండి, ఒకప్పుడు వేరే వేరే చోట జరిగాయి, కానీ ఇప్పుడు మన మధ్యనే మన చుట్టుపక్కలే భయంకరమైనవన్నీ జరుగుతూ ఉన్నాయి. నిజంగా అనుకోవడానికి కూడా భయమవుతుంది, అంత భయంకరంగా అయిపోయింది. ఏంటంటే ఇప్పుడు ఈరోజు August 14, రేపు August 15 అంటే స్వతంత్రం వచ్చిన రోజు. ఈ స్వతంత్రం వచ్చి రేపటికి 79 సంవత్సరాలు అంటండి. కానీ నిజం చెప్పాలంటే నిజమైన స్వతంత్రం రాలేదేమో అనిపిస్తూ ఉంది. ఇందాక యూట్యూబ్లో న్యూస్ చూస్తూ ఆ న్యూస్ ఏంటో తెలుసండి, అసలు నైట్ టైమేనండి, కానీ ఆ అమ్మాయికి ఏంటంటే నోరు లేదు. నోరు లేక వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వెళ్ళి ఒక 1 కిలోమీటర్ అంట, ఇంకా నార్మల్గా ఎప్పుడు వెళ్తుందంట, వచ్చేస్తూ ఉంది. వచ్చేస్తూ ఉంటే మంచి ఏటి జనాలు తిరిగే రోడ్డు అది. అసలు కార్లు బైకులు అన్నీ తిరుగుతూనే ఉన్నాయి. పరుగు పరుగున వెళ్తుంది ఆ అమ్మాయి. సీసీ కెమెరాలోంచి చూసిందన్నమాట. పరిగెట్టుకుంటా వెళ్తుంది. వెనకాల 2 బైకుల మీద కుర్రవాళ్ళు ఆ పిల్లని తరుముతా ఉన్నారు. అయితే ఏదో ఒకలాగా పట్టుకున్నారు. మనకు కనిపించింది ఏంటంటే కొంచెం ఆ పిల్ల ముందు పరిగెట్టడం, ఆ ఇద్దరు 2 బైకుల మీద వెళ్ళడం ఇలా కనిపించింది అంతే. ఆ ముందు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అమ్మాయిని పట్టుకుని, బైకుల మీద వెళ్తున్నారు కదా, పట్టుకుని నోరు లేని అమ్మాయి అరవడానికి లేదు అసలు, మరి ఏంటో నాకు అర్థం కాలేదు. అయితే కొంతమంది వెళ్తున్నారు కానీ పట్టించుకోలేదు ఏటో నాకు నిజంగా తెలియలేదండి. ఆ పక్కనున్న పొదల్లోకి తీసుకెళ్ళి చాలా భయంకరంగా అమ్మాయిని అయితే కనుక పాడు చేసి అసలు వెళ్ళిపోయారంట. ఉదయం లేసేసరికి ఆ చుట్టుపక్కల వాళ్ళు చూసి చాలా భయంకరమైన స్థితిలో ఉంది. అలాంటప్పుడు ఆ నైటే వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఇలా జరుగుతుందని అనుకోరు కదా, చూసుకోలేదు ఆ పక్కనున్న ప్రదేశాన్ని కూడా. వేరే వాళ్ళు ఆ ఉదయం చూస్తే ఆ అమ్మాయి అయితే కనుక చచ్చిపోయే సిచ్యువేషన్లోకి వచ్చేసింది. కానీ దేవుడి దయ వల్ల బాగానే ఉంది. కానీ ఈ స్టోరీ అంతా అప్పుడు కొంచెం ఆ సీసీ కెమెరాలో చూసి ఆ చుట్టుపక్కల అది అమ్మాయి సైకిల్ ద్వారా చెప్తుంది కదా, అప్పుడు వాళ్ళందరినీ పట్టుకోవడానికి ట్రై చేశారు. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడ కూడా ఆడపిల్లలకి అనేది స్వేచ్ఛాధనం లేదండి. ఎక్కడికి వెళ్ళినా, పక్కింటికి వెళ్ళినా, ఎదురింటికి వెళ్ళినా అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇక్కడ ఒకటి విషయం నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది ఏంటంటే అండి, పక్కింటికి ఎదురింటికి వెళ్ళేటప్పుడు మనం సేఫ్టీగా ఉంటాం. మరి మన ఇంట్లోనూ అసలు నేను ఈ వీడియో చేసేది కేవలం దీనికోసమేనండి. నిన్న చూశాను ఏంటంటే 4 సంవత్సరాల అమ్మాయినంటండి. వాడు 6 నెలల నుండి వాళ్ళ కన్న తండ్రే, బయట వాళ్ళు చేశారంటే సేఫ్టీ లేదనుకోవచ్చు, ఇంట్లో కన్న తండ్రే అలా చేస్తే ఇంకా ఎక్కడుందండి మనకి స్వతంత్రం అనేది. అయితే ఆ పాపని 6 నెలలుగా వాడు పాడు చేస్తూ ఉన్నాడు వాళ్ళ కన్న తండ్రి. పాప ఇలా ఉంటుంది ఏంటని వాళ్ళ అమ్మగారు గమనించి సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్తే పాప పరిస్థితిని బట్టి నా దగ్గరికి కాదు వేరే డాక్టర్ దగ్గరికి అని పంపిస్తే అక్కడ చెప్పారంట ఈ అమ్మాయి మీద 6 నెలలుగా అత్యాచారం జరుగుతుంది అనేసి. వాళ్ళు అన్నీ కనిపెట్టి చూస్తే కన్న తండ్రి అని తెలిసిందంట. ఇలా తెలిసింది కదా అని ఇంకేం చేయలేక పాపను తీసుకుని వేరే ఊరు దూరంగా వెళ్ళిపోతే ఈ ఎదవ మళ్ళీ వాళ్ళ అమ్మకి తెలియకుండా అక్కడ కూడా ఒక 2 నెలలు అలాగే చేశాడంట. ఎందుకు ఇలా చేసావని వాళ్ళ అమ్మ అడిగితే నా కూతురు నా ఇష్టం అన్నాడంట ఆ ఎదవ. తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందనుకోండి. దీన్ని బట్టి మనం ఎక్కడో జరుగుతున్నాయని కాదు, మన ఇంట్లోని మన చుట్టుపక్కలే జరుగుతున్నాయి కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తలు పిల్లలకి నేర్పాలి. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి.